జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్కు మద్దతుగా యూసఫ్గూడ డివిజన్లోని శ్రీకృష్ణ నగర్లో డోర్ టు డోర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు మంత్రులు పొన్నాం, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి.
డోర్ టు డోర్ ప్రచారంలో MLA Battula Laxma Reddy, Kasireddy Narayana Reddy, AICC secretary Sampath Kumar, Bellaiah Naik, Shivasenareddy, Giridhar Reddy, Laxman Yadav, Sunitha Rao ఇతర ముఖ్య నేతలు పాల్గొన్నారు. ర్యాలీలో భారీగా మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు. డోర్ టు డోర్ ప్రచారంలో భాగంగా ఇంటింటికి వెళ్లి ఆప్యాయంగా పలకరిస్తూ ప్రజాపాలన ప్రభుత్వంలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు వివరించారు. ఓ హోటల్లో దోశ వేశారు మంత్రులు ponnam prabhakar, ఉత్తమ్ కుమార్ రెడ్డి. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు వివరిస్తూ దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలో మాత్రమే సన్న బియ్యం అమలు చేస్తున్నాం, నూతన రేషన్ కార్డులు పంపిణీ చేశాం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500కి గ్యాస్, 0 వడ్డీ రుణాలు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందిస్తున్నామని ఓటర్లకు వివరించారు మంత్రులు.
10 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గాన్ని నిర్లక్ష్యానికి గురైతే ఈ నియోజకవర్గ ప్రజలు అభివృద్ధిని ఆకాంక్షిస్తూ ఉన్నటువంటి సందర్భంగా మొన్నటి కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో అక్కడ అభ్యర్థులు ఏ విధంగా అయితే కాంగ్రెస్ గెలిపించుకున్నారో, ఇలా జూబ్లీహిల్స్ ప్రజలు కూడా విజ్ఞులు, ఇక్కడ కూడా అభివృద్ధిని ఆకాంక్షించి ఈ ఉప ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీని అభ్యర్థిని గెలిపించడానికి రెండు ఆశ్చర్యకరిస్తారని మీ అందరికీ ధన్యవాదాలు. 10 సంవత్సరాలుగా వేడి చేసే రేషన్ కార్డు రాలే, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, సన్న బియ్యం, మహిళలు ఉచితంగా బస్సు సౌకర్యం కలగజేస్తా ఉన్నాం. ఇలా టీఆర్ఎస్ బీజేపీ కలిసి కాంగ్రెస్ ను ఎదుర్కోవడానికి కిషన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు కలిసి ఒక డ్రామా ఆడుతా ఉన్నారు, ఒక రాజకీయం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఇక్కడ స్థానిక కిషన్ రెడ్డి మంత్రి, భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నది. ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి పార్లమెంట్ సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా ఎన్ని నిధులు తీసుకొచ్చారో చర్చకు సిద్ధమా అని అడుగుతా ఉన్నాం. ఎలా ఎంతసేపు టీఆర్ఎస్ పార్టీ మౌత్ పీస్ గా నేను అంటలే ఈ మాట, మీ శాసనసభ్యుడు రాజాసింగ్ చెప్తా ఉన్నాడు. ఎలా మొత్తంగా బీజేపీ నాయకత్వం తీసుకొని టీఆర్ఎస్ కప్పి అయిపోయినది. టీఆర్ఎస్ కి ఓటేసినా బీజేపీ చేసినట్టే అని ఈ రోజు ఇద్దరు కూడా కలిసి కాంగ్రెస్ వ్యతిరేకంగా పనిచేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రజలు ఆలోచన చేయండి, కాంగ్రెస్ ఏం తప్పు చేసింది? కాంగ్రెస్ రేషన్ కార్డు ఇచ్చి తప్పు చేసినట్టు చెప్తా ఉన్నారు.
వెంగళరావు నగర్ డివిజన్ కళ్యాణ్ నగర్లో ఇంటింటి ప్రచారం నిర్వహించారు బీఆర్ఎస్ జూబ్లీహిల్స్ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్. మాగంటి సునీతకు మద్దతుగా ప్రచారంలో పాల్గొన్నారు ఎమ్మెల్సీ తాతా మధుసూదన్, తులా ఉమా, మాజీ ఎమ్మెల్యే షకీల్, సతీమణి అయేషా, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
మాగంటి గోపీనాథ్ గారు జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో ఒక కుటుంబంగా వాళ్ళతో అండగా ఉండి వాళ్ళతో మమేకమై వాళ్ళకి కావాల్సిన అభివృద్ధి, కేసీఆర్ గారు ఇచ్చిన పథకాలు, గోపీనాథ్ గారు చేసిన అభివృద్ధి. ఈ రోజు మేము ఇంత బాధలో ఉన్నప్పుడు జూబ్లీ హిల్స్ ప్రజలందరూ మాకు అండగా ఉన్నారు. వాళ్ళ గోపన్న వెంటే ఉండి ఎలా అయితే నడిచారో నాతో పాటు నడుస్తూ నాకు అంతే అండగా ఉన్నారు. మా జూబ్లీ హిల్స్ కుటుంబం ప్రజలే నాకు అండగా ఉండి నన్ను గెలిపించారు.
3 పర్యాయాలు అంటే 2 సార్లు, తర్వాత ఇంకో రెండు నెలలు అంటే 12 సంవత్సరాల పాటు ఈ నియోజకవర్గానికి ఆయన చేసిన సేవల్ని ప్రజలు నెమర వేసుకుంటున్నారు. గోపి గారి వల్ల మాకు ఎలాంటి ఇబ్బందులు జరగలేదు, మా ప్రాంతం అభివృద్ధి అయింది, మా రోడ్లు బాగుపడ్డాయి, మా పార్కులు బాగుపడ్డాయి, మాకు ఎలాంటి వ్యాపారాలకు ఇబ్బంది లేదు, మమ్మల్ని ఎవరు దౌర్జన్యంగా వస్తే పుస్తకాలు పెట్టి చందాలు వసూలు చేసినటువంటి వాళ్ళు లేరు, మా బ్రతుకు మేము ప్రశాంతంగా బ్రతుకుతున్నాం. గోపి గారు లాంటి లీడరే ఈ నియోజకవర్గానికి కావాలి. మా వ్యాపారాలు బాగా నడవాలి అన్నా, లేదు మేమందరం స్వేచ్ఛగా ప్రజాస్వామ్యతంగా ఉండాలన్నా, అందరం సుఖ సంతోషాలతో ఉండాలి అంటే మళ్ళా మాగంటి గోపీనాథ్ గారి యొక్క వారసురాలుగా వస్తున్నటువంటి వారి శ్రీమతి సునీతమ్మకే మేము ఓటేస్తామని ప్రతి ఒక్కరూ ముక్తకంఠంతో చెప్పడం అనేది జరుగుతూ ఉంది. ఇంకో పక్క భయపడతా ఉన్నారు కాంగ్రెస్ అభ్యర్థిని చూసి. ఎందుకంటే కాంగ్రెస్ అభ్యర్థి ధమ్కీలు ఇస్తున్నాడు, మీరు ఎవరు ప్రచారానికి వచ్చినా మా బజార్ల నుంచి మీరు బయటికి వెళ్లరు, మీ ఇంటికి పోరని బెదిరిస్తున్నాడు. అంటే ఎన్నికల ముందే ఈ విధంగా బెదిరిస్తున్నాడు. ఎన్నికలై రేపు ఎమ్మెల్యే పొరపాటున ఎమ్మెల్యే అయితే ఏ విధంగా బెదిరిస్తాడో ఈ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించుకోవాలి.
ఎర్రగడ్డ డివిజన్లో ప్రచారం నిర్వహిస్తున్న మినిస్టర్ జూపల్లి కృష్ణారావును నిలదీశారు ఓ వృద్ధురాలు. కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన 4000 రూపాయల పెన్షన్ ఎక్కడా అని ప్రశ్నించింది ఆమె. కరెంటు బిల్లు ఫ్రీ అన్నారు, కరెంటు బిల్లు వస్తుంది అని వాపోయారు వృద్ధురాలు. ఎన్నికల సమయంలో వచ్చి ఓట్లు అడగడం తప్ప మిగిలిన టైంలో పట్టించుకోవట్లేదని ఆమె ప్రశ్నించారు.
కాదు, పైసలు ఇస్తాం 4000 అన్నోడు ఇచ్చిండు. నాకు ఒకటి కాదు, మేము నేను ఇవ్వాలంటే కాదు నాన్న, ఇవాళ ఇస్తారు బేటా, నేను కాదంటలేదు నాన్న. ఇవాళ ఇచ్చిన వాగ్దానం మాట మళ్ళా ఓటు లేదు నాన్న. మళ్ళీ దానికి కరెంట్ బిల్ కట్టమంటారు.
ఇందులో మరి 200 యూనిట్ల కరెంటు వరకే ఫ్రీ. 200 కంటే పైన ఉంటే బిల్లు కట్టాల్సిందే. ఇప్పుడు మీరు మహాభారతం చదివినరా? మహాభారతం విన్నారా?
మాకు ఇంక మేము విన్న జమానా పోయింది, ఏం తెలుసు, చదివిన పోయిన పోయింది కానీ
అరే మేము వినమ్మా, సగం అవునమ్మా, సగం విని సగం వదిలేస్తే అర్థం మారిపోతుంది.
అది
అశ్వత్థామ అదా అని గట్టిగా మాట్లాడి కుదిరా చిన్నగా అంటే చనిపోయింది ఏనుగు.
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఎట్లుంది 2 సంవత్సరాల నుంచి?
ఇగో పోతూనే ఉంది, ఇగో కానొస్తలేదు.
ఆ,
అన్ని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకే మంచిగా పుట్టే నీళ్ళగో రోడ్డు మీద నీవునే వరపోసుకొని ఎత్తుకోవాల్సి వస్తుంది.
ఆ,
మోరీలు నిండితే లోపలికి ఏం పోయేది మాకు తెలియనే తెలియదు.
ఆ.
అందరూ వస్తారు,
అంతకుముందరికి ఇప్పటికి ఎట్లుందమ్మా పాలన?
ఎవరు వచ్చినా ఎవరన్నా వెళ్తున్నారు పద్మ నేను అడిగితే ఒక్కదాన్ని ఏమవుతుంది?
ఉమ్,
నలుగురు కలిసి బస్తే ఉన్నోళ్ళు ఎవరు లేరు, నాతోటి పెద్ద మనుషులు ఎవరు లేరు, అడగరు.
ఉమ్,
ఇప్పుడు అంతా వయసు పిల్లలు, వయసు ప్రపంచం ఇది.
ఉమ్. ఇప్పుడు 4000 రూపాయలు ఇస్తా అన్నారు.
ఎవరు ఏది ఇచ్చిండా మేత నెరవేర్చకుండా?
ఇప్పుడు మీరు మినిస్టర్ని అడిగారు కదా, ఏమని చెప్పిండు మీకు 4000 గురించి?
ఏ పలుతున్నాడు ఆ ముచ్చట గురించి
ఏం చెప్పలేదా మీకు?
ఏం చెప్పలేదు, ఏం చెప్పలేదు.
మరి ఏమంటుండు? ఇంతసేపు మాట్లాడిండుగా మీతో.
అయ్యో కాంగ్రెస్ వచ్చినప్పుడే మంచిగా.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మహిళా ఓటర్ల ఉత్సాహం కనిపించింది. బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్కు మద్దతుగా మహిళలు బైక్ ర్యాలీ తీశారు. కృష్ణకాంత్ పార్క్ నుండి ప్రారంభమైన ర్యాలీ వెంగళరావు నగర్ డివిజన్ మొత్తం బైక్పై ర్యాలీ నిర్వహించారు.
సుమారు 100 మంది మహిళలు, యువతీ యువకులు కలిసి బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే భాస్కర్రావు పాల్గొన్నారు. మహిళలు ఎన్నికల జోష్తో నినాదాలు చేస్తూ ర్యాలీని ఆకర్షణీయంగా మార్చారు. ప్రజల్లో ఉత్సాహం చాటుతూ జూబ్లీహిల్స్ ప్రజలు మాగంటి సునీత గోపీనాథ్ విజయం ఖాయమని నమ్మకంగా ప్రకటించారు.
ర్యాలీ కేవలం మేము జరిగిన సంక్షేమ పథకాలు మా కేసీఆర్ గతంలో అందించిన ఈ పథకాల కారణంగానే ఈరోజు మహిళలందరూ బయటికి వచ్చి ర్యాలీ పూర్వకంగా మేము తెలియజేస్తున్నాము. మేము ఈ 10 సంవత్సరాలలో మేము కేసీఆర్ తీసుకున్న పథకాలు చిన్న పిల్లల దగ్గరికి వెళ్ళి, మహిళల దగ్గరికి వెళ్ళి, గృహిణుల దగ్గరికి వెళ్ళి, ముసలి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు తీసుకున్న పథకాలు దానికోసం ఈ ర్యాలీని వాళ్ళకి తెలియజేయడానికి సునీతమ్మ కోసం మేము చేస్తున్నాము. ప్లస్ జూబ్లీ హిల్స్ లో మళ్ళా టిఆర్ఎస్ జెండాను ఎగరాలని.
అంతా కూడా ఎంతో స్ఫూర్తితోటి నిజంగా కూడా కేవలం ర్యాలీలు అంటే పురుషులు మాత్రమే చేస్తారు, మోటార్ సైకిల్ ర్యాలీ అంటే వాళ్ళు మాత్రమే ఉంటారని చెప్పి జనరల్గా ఆనవాయితీ. కానీ ఇక్కడ సీన్ అంతా కూడా రివర్స్ అయిపోయింది. కేవలం అందరు మహిళలు దాదాపు ఒక 100 మంది మోటార్ సైకిళ్ళతో ర్యాలీ తీసుకుంటా మరి మాగంటి సునీత గారిని గెలుపు కోసం మేము కూడా ముందుంటాము. ఆయన చేసిన సేవల్ని మేము మర్చిపోలేము. కాబట్టి ఆయన ఖచ్చితంగా గెలవాలన్న ఒక కృత నిశ్చయంతో ఇలా ముందుకు రావడం నిజంగా చాలా సంతోషకరంగా ఉంది. ఇదే స్ఫూర్తితోటి ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ మేము 30,000 మెజార్టీతోటి గెలిచి కేసీఆర్ గారికి కానుకగా ఇవ్వబోతున్నాం.
కుత్బుల్లాపూర్ పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధి పైప్ లైన్ రోడ్లో గల షేర్ ఫుడ్ ఇంటర్నేషనల్ స్కూల్ యాజమాన్యం అత్యుత్సాహం ప్రదర్శించింది. అయ్యప్పమాల ధరించిన 6వ తరగతి విద్యార్థిని స్కూల్లోకి అనుమతించలేదు స్కూల్ యాజమాన్యం. స్కూల్ ముందటే విద్యార్థి పడిగాపులు గాశారు. గత వారం రోజులుగా ఇలాగే ఇబ్బంది పెడుతున్నారని ఆవేదన చెందారు.
దీంతో పాఠశాల ముందు ఏబీవీపీ విద్యార్థి సంఘాలు ఆందోళన నిర్వహించాయి. పెద్ద ఎత్తున అయ్యప్ప భక్తులు నిరసన తెలియజేయడంతో యాజమాన్యం దిగివచ్చింది. విద్యార్థికి క్షమాపణలు చెప్పి అయ్యప్ప దీక్షలో యూనిఫామ్ అవసరం లేదని తెలిపారు.
మేడం చెప్పండి. ఓకే, మీరు మాట్లాడండి మేడం, చెప్పండి. చెప్పాలి, చెప్పాలి, సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాలి. సమానంగా చూడాలని చెప్పి ఉంది. వాళ్ళు ఈరోజు ఏ యొక్క రూల్స్ని బ్రేక్ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, హయ్యర్ ఎడ్యుకేషన్ బోర్డ్ స్కూల్ కావచ్చు, స్కూల్ ఆఫ్ ఎడ్యుకేషన్ కావచ్చు, డిఈఓ కావచ్చు, ఇటువంటి సిచ్యువేషన్స్ ఇటువంటివి ఏది కూడా ఇంకోసారి జరగకుండా ప్రతి ఒక్క స్కూళ్ళ పైన కూడా జరుగుతున్న స్కూళ్ళపై చర్య తీసుకోవాలి. జరగకుండా ప్రతి ఒక్క స్కూల్కి కూడా నోటీస్ పంపించాలి. ఈ సమాజంలో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ స్కూల్స్ కావచ్చు, ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళు అడ్మిషన్ తీసుకునే ముందు ఒకలాగా, అడ్మిషన్ తీసుకున్న ఒకలాగా, అడ్మిషన్ తీసుకునే ముందు ఏం నోటీస్ చెప్పరు పిల్లలకి కానీ పేరెంట్స్కి కానీ, ఏ అప్లికేషన్లో ఏది కూడా చెప్పరు, జస్ట్ పేరెంట్స్ సిగ్నేచర్.
తీసుకున్నాము, మేము రిక్వెస్ట్ చేసాం, తెలియదు మేడం మాకు అని చెప్పి చెప్పాము. అయినా కానీ కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. వాళ్ళు 40 ఇయర్స్ నుంచి నడుపుతున్నారంట. సో 40 ఇయర్స్ నుంచి మేము ఇలాంటివి ఏమీ ఎంకరేజ్ చేయలేదు. కాబట్టి మీరు కూడా 41 డేస్ అవసరమైతే మీరు ఇంట్లో ఉండండి, దాని సిలబస్ ఏదైతే ఉందో మేము తర్వాత కవర్ చేస్తాము, కానీ ఇప్పుడైతే మేము అలో చేయము, మీరు ఇంటికి తీసుకెళ్ళిపోండి అని చెప్పారు. ఆ రోజు వచ్చిన రోజు మాత్రం ఎగ్జామ్ రాయించి పంపించేశారు. నెక్స్ట్ డే నేను వచ్చి మాట్లాడాను. మాట్లాడిన తర్వాత నెక్స్ట్ డే ఏం చేసామంటే యూనిఫామ్ వేసి కండువా వేసి వితౌట్ షూస్తో పంపించాము. దానికి కూడా అలో చేయలేదు. ఆ రోజు కూడా ఎగ్జామ్ రాశాడు. బట్ నెక్స్ట్ డే నుంచి అయితే రావద్దు, కంపల్సరీ విత్ షూస్తో వచ్చేటట్టు ఉంటేనే స్కూల్కి రండి, లేదంటే 41 డేస్ తర్వాత రండి అని చెప్పారు.
ఫీజు బకాయిలు విడుదల చేయమంటే కళాశాలపై విజిలెన్స్ దాడులతో బెదిరింపులు చేస్తున్నారని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు కసిరెడ్డి మణికంఠారెడ్డి విమర్శించారు. విద్యార్థుల ఫీజు బకాయిలు ఇవ్వకపోతే ప్రభుత్వంలో ఎవరు బయట తిరగరు అని హెచ్చరించారు.
పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు విడుదల చేయాలని ఇలా అసెంబ్లీ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి మాటను అమలు చేయాలని, ఫీజు బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ నవంబర్ 3 నుంచి ఉన్నత విద్యా సంస్థల యాజమాన్యాలు కళాశాల నిరవధిక బంద్ పిలుపునిస్తే ఇలా ప్రభుత్వం ఫీజు బకాయిలు విడుదల చేయకుండా ఇలా బెదిరింపులతో కళాశాల యాజమాన్యాలపై కక్షపూరితంగా వ్యవహరించడం సిగ్గుచేటు. ఇలా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీ సాక్షి రేవంత్ రెడ్డి గారు 500 కోట్లు ప్రతి నెల ఫీజు బకాయిలు విడుదల చేస్తామన్నారు. ఇప్పటికెందుకు విడుదల చేయడం లేదు? కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఫీజు రియంబర్స్మెంట్ ఏకకాలంలో విడుదల చేస్తామన్నారు, ఎందుకు విడుదల చేయడం లేదు? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే ఆనాడు ఫీజు రియంబర్స్మెంట్ అమలు చేసింది. కానీ అన్ని హామీలను అమలు చేసి గుర్తు చేస్తే ఇలా మేము విజిలెన్స్తో దాడులు చేస్తాం, కళాశాల నాణ్యత పాటించండి అని ఇలా ప్రభుత్వానికి ఈ రోజు గుర్తు వచ్చిందా? ఇలా కళాశాలలు నియమ నిబంధనలు పాటించండి అని ఏఐఎస్ఎఫ్గా అనేక విద్యార్థి సంఘాలుగా అనేక సార్లు ఫిర్యాదు చేసిన ఇలా అధికారులు ప్రభుత్వం తొత్తుగా ఉన్నారు. కానీ ఫీజు బకాయిలు అనేటువంటి విద్యార్థులకు ఉన్నత చదువులకు ఆధారపడిన అంశం. ఇలా ఫీజు బకాయిలు విడుదల లేక విద్యార్థులు సర్టిఫికెట్లు తీసుకోలేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి తెలంగాణలో ఉన్నటువంటి ప్రైవేట్ ఇంజనీరింగ్ డిగ్రీ కళాశాల ఉంది. ఇలా కళాశాల యాజమాన్యాలు సర్టిఫికెట్లు కళాశాల యాజమాన్యాలు ఇలా ఫీజులు బకాయిలు రాకపోవడం మూలంగా ఇలా విద్యార్థుల సర్టిఫికెట్లు ఇవ్వకుండా కళాశాల నిర్వహణ చేయలేక సిబ్బంది జీతాలు ఇవ్వలేని పరిస్థితులు కళాశాల యాజమాన్యాలు ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు, ఇలా రాష్ట్రంలో విద్యాశాఖ మీ వద్దే ఉంది. పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిని ఒక్క రూపాయి ఆపకుండా ఇచ్చిన మాట కట్టుబడి వెంటనే విడుదల చేయాలి. కానీ కళాశాల పట్ల కక్షపూరితంగా వ్యవహరించి.
చెక్ బౌన్స్ కేసుల్లో ఓ బిల్డర్కు 6 నెలల జైలు శిక్షతో పాటు 5 లక్షలు చెల్లించాలని నాంపల్లిలోని 9వ అదనపు కోర్టు తీర్పునిచ్చినట్లు బాధిత వ్యాపారి సుందరయ్య తెలిపారు.
సంతోష్ నగర్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ సంతోష్ నగర్ చౌరస్తాలో 30 ఏళ్లుగా మహాదేవ్ హార్డ్వేర్ షాప్ నిర్వహిస్తున్నామని తెలిపారు.
2022లో హిమాయత్ నగర్కు చెందిన బిల్డర్ ఉప్పల వెంకటేశ్వర్ 6.50 లక్షల విలువ గల సామాగ్రి కొనుగోలు చేశాడని వివరించారు. ఇందులో 2 లక్షలు చెల్లించి మిగతా సొమ్ముకు చెక్కులు ఇచ్చాడని తెలిపారు. ఆ చెక్స్ బౌన్స్ కావడంతో కోర్టును ఆశ్రయించినట్లు తెలిపారు. వెంకటేశ్వర్పై నేరం రుజువు కావడంతో న్యాయమూర్తి అతడికి 6 నెలల జైలు శిక్షతో పాటు 5 లక్షలు చెల్లించాలని తీర్పునిచ్చారు. డబ్బులు చెల్లించని ఎడల మరో 2 నెలలు జైలు శిక్ష విధించారు.
2022 ఏప్రిల్లో నా దగ్గర 6.5 లక్షల సామాన్ తీసుకుపోయిండు. తీసుకుపోయిన తర్వాత 23లో 6.5 లక్షల చెక్కులు ఇచ్చిండు. ఇచ్చినాక అందులో చెక్కులు ఫెయిల్ అయినాయి. 3 చెక్కులు ఫెయిల్ అయితే ఒక 2 లక్షలు ఆర్టీజీఎస్ కొట్టిండు. మిగతా 4.5 లక్షల చెక్కులు డబ్బులు అడిగినప్పుడు నా దగ్గర లేవు, 10 ఏళ్ళకి ఇస్తా, 5 ఏళ్ళకి ఇస్తా, 7 ఏళ్ళకి ఇస్తా అని చెప్పి రకరకాలుగా మాట్లాడిండు. సేమ్ టైంలో మేము 9th court magistrate వాళ్ళను కోర్టులో పిటిషన్ దాఖలు చేసినాం. కోర్టును అప్రూవ్ అయినాం. కోర్టులో అప్రూవ్ అయినప్పుడు మా కేసు అడ్మిట్ అయింది. అడ్మిట్ అయిన తర్వాత 2 సంవత్సరాల నుంచి మేము కోర్టుకు పోతున్నాం. 2 సంవత్సరాల తర్వాత కోర్టులో మాకు అనుకూలంగా తీర్పు వచ్చింది. తర్వాత అతనికి 5 లక్షల రూపాయలు డబ్బులు కట్టమని తీర్పిస్తూ 6 నెలల జైలు శిక్ష కూడా వేయడం జరిగింది. తర్వాత అదనంగా డబ్బులు కట్టకపోతే 2 నెలల శిక్ష వేయడానికి కూడా జరిగింది. కాబట్టి కోర్టు మీద చాలా గౌరవం ఉంది, న్యాయస్థానం మీద గౌరవం ఉంది. న్యాయస్థానం నాకు చాలా మంచి తీర్పిచ్చింది. నేను సంతోష్ నగర్లో మహాదేవ్ హార్డ్వేర్ నాది, 34 సంవత్సరాల షాప్ ఇది. నేను మొన్ననే ఒక పెద్ద ఇక్కడ సెలబ్రేషన్ కూడా చేసుకున్నాం. మేము అందరం కలిసి మీటింగ్ పెట్టుకొని ప్లంబర్ల ద్వారా అందరం మెకానికల్ అందరం కలిసి ఈరోజు నాకు కోర్టు ద్వారా మంచి న్యాయం జరిగింది. వెంకటేష్ డబ్బులు ఇవ్వను, ఉప్పల వెంకటేష్ అతని పేరు, అతని తండ్రి పేరు వచ్చి ఉప్పల ప్రకాష్. ఇతని సొంత ఊరు వచ్చి